యేసుక్రీస్తు నామమున మీ అందరికి కూడా శుభములు తెలియచేసుకుంటా ఉన్నామండి. ప్రేమైన సహోదరి సహోదరుడా, క్రైస్తవ విశ్వాస జీవితంలో ప్రభువుని అంగీకరించినటువంటి మన జీవితం ఎలాగుండాలంటే, ముందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుదురు కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా? అటువలనే మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి అని అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి చెప్తా ఉన్నాడు. పరుగు పందెం పరిగెత్తేవారు రకరకాలుగా పరిగెత్తా ఉంటారు. అయితే బహుమానం పొందే వాళ్ళు ఒక్కరే. నీ పరుగు ఎలాగుంది? నీ జీవితం ఎలాగుంది? క్రైస్తవ విశ్వాస జీవితంలో 5 అంతస్తులు మనం కలిగి ఉండాలని అపోస్తులైనటువంటి పౌలు చెప్తా ఉన్నాడు. ఏంటి 5 అంతలు ఈ క్రైస్తవ విశ్వాస జీవితంలో మనం కలిగి ఉండాల్సింది అంటే, మొట్టమొదటిగా దేవుని వాక్యంలో మనం చూస్తే కూర్చుండుట. ఎక్కడ కూర్చోవాలా? ఎక్కడ కూర్చుంటున్నాం? దేవుని వాక్యంలో కీర్తన మొదటి అధ్యాయంలో ఒక మాట ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నడవక. ఎక్కడ నడవకూడదు? పాపులు నడిచే మార్గంలో మనం నడవకూడదు. మనం మరి ఎక్కడ కూర్చోవాలా? మరియా యేసు పాదముల దగ్గర కూర్చుందంట. యేసు ప్రభు ఏం చెప్తాడో విందామని తను ఎంతో ఆశగా ఉంది. నీ విశ్వాస జీవితంలో నువ్వు ఎక్కడ కూర్చుంటా ఉన్నావు? ఎవరితో సాంగత్యం చేస్తూ ఉన్నావు? నీ జీవితం ఎలాగుంది? పరీక్షించుకో. రెండో అంతస్తు ఏంటంటే నిలువబడుట. ప్రభు కొరకు సాక్షిగా నువ్వు ఈ లోకంలో నిలబడాలి. జక్కయ్య యేసు ప్రభు పిలుస్తానే కిందికి దిగినాడు. ప్రజలందరి వైపు చూసి చెప్తా ఉన్నాడు, ప్రభు నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే దానికి నాలుగింతలు ఎక్కువ ఇస్తానని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. అంటే తన పాపం ప్రజల ఎదుట ఒప్పుకుంటా ఉన్నాడు. యేసు ప్రభుని చూడగానే తన పాపం బట్టబయలు అయిపోయింది. యేసు ప్రభుని అంగీకరించినటువంటి నువ్వు ఎంతకాలం పాపంలో జీవిస్తావు? రహస్య పాపంలో ఎంతకాలం నువ్వు చేస్తూ ఉంటావు? ప్రభు కొరకు సాక్షిగా నువ్వు నిలబడి ఉన్నావా? మొట్టమొదటిగా చూసినాం, ప్రభు పాదాల దగ్గర కూర్చోవాలా. రెండోది ప్రభు కొరకు నిలబడాలా. మూడోదిగా మనం చూస్తే నడుచుట. ఎట్లా ఉంది మనం నడక? సాయంకాలము స్నేహితులతో నడుస్తూ ఉంటాం, పాపలతో చేరి పాలు పొందుతూ ఉంటాం. అయితే మన నడవడిక, మన నడక ఎలాగుండాలంటే, హనోకు గురించి మనందరికీ తెలుసు. హనోకు దేవునితో నడిచినాడంట. హనోకు దేవునితో నడిచి తాను అట్లనే కొనుక్కోబడినాడు. నీవు నేను కూడా దేవునితో నడచాలా, దేవుని వలె మనం జీవించాలా, దేవునితోనే మన జీవితము ఉండాలా. ఇది మూడవ అంతస్తు. నాలుగవదిగా మనం చూస్తే పరిగెత్తుట. ఎట్లా పరిగెత్తాలా? మనకిచ్చినటువంటి హద్దులో దాటి మనం పరిగెత్తకూడదు. హద్దు దాటి పరిగెత్తినావంటే నీ జీవితంలో నువ్వు ఓడిపోయినట్టే. నువ్వెంత స్పీడ్గా పరిగెత్తినా నీకు ఉండేటటువంటి మార్గంలోనే నువ్వు పరిగెత్తాలి. అది దాటితే నీకెంతో నష్టం ఉంది. ఈ లోకంలో ఎంతగానో ప్రయాసపడతా ఉన్నావు, ఎంతగానో కష్టపడుతూ ఉన్నావు. దేని కొరకు? ప్రభు కొరకు. అయితే ప్రభు కొరకు నువ్వు పరిగెత్తేవాడుగా ఉండాలి. నీ కొరకు కాకుండా ప్రభు కొరకు నువ్వు పరిగెత్తేవాడుగా ఉండాలి. అంటే ఆత్మలు సంపాదించే విషయంలో ప్రభుకు నువ్వు నమ్మకంగా నువ్వు ఉండాలా. చివరిగా మనం చూస్తే ఎగిరిపోవుట.
అంటే ఒక దినాన మనము ప్రభుతో కూడా ఎగిరిపోబోతా ఉన్నాం. We are born to fly with Jesus. ఒకానొక దినమున ప్రభుతో కూడా మనము ఎగిరిపోబోతా ఉన్నాము. కనుక పుట్టిన బిడ్డ మొట్టమొదటిగా కూర్చుంటాడు, తర్వాత నిలవబడతాడు, తర్వాత నడుస్తాడు, తర్వాత పరిగెత్తాడు, తర్వాత ఎగిరిపోతాడు. నీ నా క్రైస్తవ విశ్వాస జీవితంలో కూడా మొట్టమొదటిగా ప్రభు పాదాల దగ్గర మనం కూర్చోవాలా. రెండోదిగా జక్కయ్య వలె నిలవబడి నువ్వు సాక్ష్యము నువ్వు నిలవబడి సాక్ష్యము నువ్వు చెప్పేవాడుగా ఉండాలా. హానోకు వలె దేవునితో కూడా నడిచేవాడుగా నువ్వు ఉండాలా. అపోస్తులైనటువంటి పౌలు సువార్త కొరకు ఏ విధంగా పరిగెత్తా ఉన్నాడో నువ్వు కూడా ఆ విధంగా పరిగెత్తాలా. ప్రభు కొరకు నువ్వు ఎగిరిపోవాలా. ప్రభు వచ్చినప్పుడు ఆయనతో పాటు మనము ఎగిరిపోయే అనుభవంలో ఉండాలి. ఈ అనుభవంలో నువ్వు ఉన్నావా? ఒకవేళ లేకపోతే ఇప్పుడే తీర్మానం చేసుకో. ప్రభు, నీ కొరకు నేను నిలవబడలేకపోయినా, నీ ఎదుట నేను కూర్చుండలేకపోయినా, నీతో పాటు నేను నడవలేకపోయినా, నీతో పాటు నేను పరిగెత్తలేకపోయినా, ప్రభు ఎగిరిపోయే అనుభవంలో నేను లేను. ప్రభు నన్ను క్షమించు. నీతో కూర్చుండుట నాకు నేర్పు, నీతో నడుచుట నాకు నేర్పు, నిన్ను వెంబడించుట నాకు నేర్పు, నీతో పాటు నాయన పరిగెత్తుట నాకు నేర్పు, ఎగిరిపోవటం నాకు నేర్పు. ప్రభుని అడుగు, తప్పక దేవుడు సహాయం చేస్తాడు. నీ కొరకు తన ప్రాణాన్ని సైతం త్యాగం చేసినటువంటి ఈ గొప్ప దేవుడు నిన్ను తప్పకుండానే ఆయన తన వైపు నిన్ను ఆకర్షిస్తాడు. తన వైపు తన పని చేసుకోవడానికి నిన్ను కూడా నియమిస్తాడు. దేవుని వాక్యంలో ఒక మాట రాయబడింది, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగానే ఉన్నారు. కోత విస్తారంగా ఉంది, పనివారు లేరంట. ప్రభు పనిచేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉంటే ఈ మాటలు చూస్తున్నటువంటి నీవు, దేవుడు నిన్ను సంధిస్తూ ఉంటే ప్రభు కొరకు తీర్మానం చేసుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.
నుండి నడిపించు క్రీస్తుడా, స్తుతి పాత్రుడ స్తుతించు.